Hello
Sir, good morning sir.
ఆ, చెప్పు మేడం.
ఐదు లక్షలు లక్కీ డ్రాలో విన్నర్ అయ్యారు సార్ మీరు. అర్జెంటుగా యాభై వేలు మా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి సార్. మీ అడ్రస్ చెప్తే మీకు ఐదు లక్షలు మేము పంపిస్తాం సార్. మీ అడ్రస్ చెప్పండి ప్లీజ్.
నిజంగా ఐదు లక్షలు పంపిస్తారా మేడం?
యాభై వేలు మాకు ట్రాన్స్ఫర్ చేసి మీ అడ్రస్ చెప్పండి సార్, ఖచ్చితంగా పంపిస్తాం.
ఆ, సరే మేడం.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు పెసరకాయ మేడం.
మీ ఊరు సార్?
ఉసిరికాయ.
మీ రోడ్డు సార్?
రసగుల్లా గారెల గల్లీ మేడం.
మీ ఇల్లు సార్?
ఇడ్లీల ఇల్లు.
అసలు మీది ఏ జిల్లా సార్?
జిలేబీల జిల్లా మేడం.
అసలు నువ్వు ఏ రాష్ట్రంలో ఉంటావు సార్?
రవ్వ లడ్డూల రాష్ట్రం, దోశల దేశం, పకోడీల ప్రపంచం.
అసలు ఇలాంటి పేర్లు ఊర్లు ఎక్కడైనా ఉన్నాయా సార్?
యాభై వేలు ఇస్తే ఐదు లక్షలు పంపించుడు ఎక్కడన్నా ఉన్నదా మేడం మరి?
ఏమ్మా వంటొచ్చా?
వచ్చు అంకుల్.
చెప్పమ్మా.
ఆ వేడి నీళ్ళు పెడతాను, రైస్ కూడా పెట్టడం వచ్చు, ఆమ్లెట్ ట్రై చేయగలుగుతాను.
అమ్మా అది కూడా చెప్పు.
ఏం డాడీ?
హా, మ్యాగీ చేస్తుంది.
అమ్మా అట్టయిందా?
ఆ అయినట్టే.
అయితే ఇటేయమ్మా.
ఆగు, మీ నాన్నకేసినాక నీకెత్తా.
ఏందమ్మా ఎప్పుడు చూసినా నాన్నకే ఎత్తావు మొదటట్టు?
మీ నాన్న ఇంటికి పెద్దోడు కదా.
ఆ ఇంటికి పెద్దోడా పాడా, మొదటట్టు ఇచ్చుకపోయి ఇచ్చుకపోయి వత్తది కాబట్టి అది నాకు. దాంట్లో కవరింగ్ ఇంటికి పెద్దోడు కదారా.
మా తమ్మునికి పెద్ద నౌకరు వచ్చిందట తెలుసా?
అత్తది ఎందుకు రాదు, ఒంటరిగానే ఉండబట్టే.
దానికి దీనికి సంబంధం ఏంది?
ఓ పిచ్చి భాగ్యలక్ష్మి, ప్రపంచంలో మూడు రకాల మొగోళ్ళు ఉంటారు. దాంట్లో మొదటి రకం వీళ్ళు పెళ్లి చేసుకోరు, ఒంటరిగానే ఉంటారు. కానీ వీళ్ళు అద్భుతాల మీద అద్భుతాలు సృష్టిస్తారు. ఇక పోతే రెండో రకం మొగోళ్ళు, వీళ్ళకు గర్ల్ ఫ్రెండ్ ఉంటది, అద్భుతాలను సృష్టించరు, అద్భుతాలను మాత్రం కంటి నిండా చూస్తారు. ఇక పోతే మూడో రకం మొగోళ్ళు, ఇక నా సొంటోళ్ళు, పెళ్లి చేసుకున్న మొగోళ్ళు తమ జీవితంలో కూడా ఏమన్నా అద్భుతాలు జరగకపోతాయా అని ఎదురు చూస్తూనే ఉంటారు. నా తమ్మునికి నౌకరు వచ్చిందని సంగడ బింగడ ఎగురుతానం, ఇక రాదా?
ఏంటి మీరు అర్జెంటుగా వెళ్ళి యాభై కేజీలు ముగ్గు పిండి తీసుకురండి.
ఏంటి?
ముగ్గు పిండి అండి.
యాభై కేజీల ముగ్గుపిండా? ఊరంతా తిరిగి అమ్ముకుంటావా ఏంటి?
కాదండి, రేపు మన ఊర్లోని ముగ్గుల పోటీ ఉంది, దాంట్లో ముగ్గేద్దామని.
యాభై కేజీల ముగ్గుపిండితో ఏ ముగ్గేస్తావే?
పెద్ద చైనా వాళ్ళు వేస్తానండి, అప్పుడు ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తది.
ఫస్ట్ ప్రైజ్ అంటే ఏ బంగారం వెండో అయ్యి ఉంటది. ఏమిస్తున్నారే?
గరిటి.
ఏంటి?
స్టీల్ గరిటండి, అన్నం కలుపుకుంటాం కదా అది.
యాభై రూపాయల స్టీల్ గట్టె కోసం యాభై కేజీల ముగ్గుపిండి కావాలా? ఎలా?
దా దా దా.
అవును, మనుషులకు పుట్టుడుతోనే పేర్లు పెడతారు, మరి కోళ్ళకి ఎందుకు పెట్టరు?
ఓ బిత్తిరిదానా, కోళ్ళకు కూడా పేర్లు పెడతారు, కాకపోతే సచ్చినాక పెడతారు. చికెన్ సూపు, చికెన్ ఫ్రై, బొంగులో చికెను, కుండలో chicken, chicken sixty five, chicken Manchuria. ఓ ఇట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చడు పేర్లు.
పెళ్లి మంచిగా జరిగిందా?
పెళ్లికేంది, బ్రహ్మాండంగా జరిగింది.
తిండి టైంకి పెట్టిర్రా?
తిండికేంది, చికెన్ మటన్ నల్ల బోటి జోరు దారగేసిర్రు. మల్ల మల్ల పోకుంటే తోడిర్రు.
అవును, బొట్టేంది అంత పొడుగు పెట్టుకొని వచ్చినావు?
ఐస్ క్రీమ్ ఇచ్చేకాడ అందరికి బొట్టు పెట్టి ఐస్ క్రీమ్ ఇస్తారు, వాళ్ళ సాంప్రదాయం కావచ్చు అనుకున్నా. ఇచ్చిన ఐస్ క్రీమ్ తిన్నా, మంచిగున్నది. మళ్ళా వేనా ఐస్ క్రీమ్ ఏక ఎల్లగొట్టిండు.
అయ్యో, ఎందుకు?
రెండోసారి ఐస్ క్రీమ్ కాడికత్తే గుర్తు పట్టడానికే ఈ బొట్టు. ఏమైంది, మీ చెల్లె సంబంధం కుదిరిందట్నా?
ఆ కుదిరిందట.
మరి ఎక్స్ట్రా కారో బైకో ఇట్లా అడిగిందట్నా?
అవేం అడగలేదట, మంచోడే ఉన్నట్టున్నది.
అడగడు, ఎందుకు అడుగుతాడు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెళ్లి కొడుకులు రేడియో అడిగేవాళ్ళు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పెళ్లి కొడుకులు సైకిల్ అడిగేవాళ్ళు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెళ్లి కొడుకులు మోటార్ సైకిల్ అడిగేవాళ్ళు, రెండు వేల పదిలో పెళ్లి కొడుకులు కారు అడిగేవాళ్ళు. ఇప్పటి పెళ్లి కొడుకులు మాత్రం అవేం అడుగుతలేరు. బాయ్ ఫ్రెండ్ లేని అమ్మాయి అయితే చాలు, మిగతా అన్ని నేనే సంపాదించుకోగలను అంటారు. హలో రామాయమ్మ, నువ్వు కొత్త చీర కొనుక్కుంటే మలిసి బీరువాలో పెట్టుకో. దయచేసి నువ్వు స్టేటస్ లో పెట్టకు. నీ స్టేటస్ నా పెళ్ళం చూస్తే ఎట్లుంటో చెప్పు. అసలే కరువు కాలం.
ఎవలాళ్ళు?
ఏక రాజావా ఫోన్ చేసింది, పత్తేరనాట పోతావా?
మార్నింగ్.
Morning morning.
ఏం చేస్తున్నారు?
కడుగుతున్నాను.
ఎందుకు?
వడక పెట్టడానికి. మేం తినేవి ఇవే, ఆకలు, అలములు, దుంపలు.
మరి చికెన్ మటన్?
ఆ మాట ఎత్తకు, నాకు ఏడుపు వస్తుంది. ఇంతకు ముందు ఓన్లీ నాన్ వెజ్. ముక్క లేనిదే ముద్ద దిగేది కాదు. ఇక్కడకు వచ్చేసరికి ప్యూర్ వెజ్.
అక్కా చెప్పు.
మా అబ్బాయికి సంబంధాలు రావట్లేదే, మంచి సంబంధం ఉంటే చూడొచ్చు కదా.
నేను చెప్పినట్టు ఐదు స్టిల్స్ లో వాట్సాప్ లో ఫోటోలు పెట్టు.
మొన్నే అరికెళ్ళి మంచి మంచి స్టిల్స్ లో ఫోటోలు దిగాడు, అవి నీకు వాట్సాప్ లో పెడతాను.
మంచి మంచి స్టిల్స్ తో ఫోటోలు దిగి పెట్టినంత మాత్రాన సంబంధాలు వచ్చే రోజులు పోయాక. నేను చెప్పినట్టు ఐదు స్టిల్స్ లో ఫోటోలు పెట్టు. ఒకటి ఇల్లు ఊడుస్తున్నట్టు, రెండు గిన్నెలు తోముతున్నట్టు, మూడు వంట చేస్తున్నట్టు, నాలుగు బట్టలు ఉతుకుతున్నట్టు, ఐదు నీ కాళ్ళు పడుతున్నట్టు పెట్టు. అప్పుడు ఒక అమ్మాయి ఏంటక్క, ప్రతి ఒక్క అమ్మాయి మీ అబ్బాయి కావాలంటది.
ఏమండి, చారులో ఇరవై చెంచాలు కారం వేశాను, సరిపోతుందా?
సరిపోలే, ఇంకో ఇరవై చెంచాలు వేసి బాగా మరిగాక తీసుకెళ్లి వీధిలో మురికాలలో పోయి.
మరి కూరలో పంచదార ఎంతైనా?
అమ్మా ఆకలేస్తుందమ్మా, ఓ పది రూపాయలు అంటే దానం చేయండి అమ్మా.
చిల్లర లేదు బాబు.
అమ్మా, ఈ పేదవాడికి పది రూపాయలు ఇస్తే ఆ దేవుడు మీకు వంద రూపాయలు ఇస్తాడమ్మా.
నీకు పది రూపాయలు ఇస్తే దేవుడు వంద రూపాయలు ఇస్తాడా? నిజంగా ఇస్తాడా?
నిజంగా ఇస్తాడమ్మా.
అయితే దేవుణ్ణి వంద రూపాయలు అడుగు, నువ్వు యాభై నేను యాభై తీసుకుందాం.
ఏంది గింత లేట, ఎటు పోతాటేనా?
ఏ ఆగు పిచ్చిదానా, నీవరు నీదేనా, నా మాటినవా? నేను నడుచుకుంటా ఎదురుంగోడు సట్క నచ్చిండు, మెల్లంగా కత్తి తీసిండు, చూపెట్టిండు, ఇరవై రూపాయలు అడిగిండు.
అబ్బో, మరి నువ్వేం చేసినావు?
వాడు అడిగిన ఇరవై రూపాయలు ఇచ్చి కత్తి కొన్నా, అందుగుంచే లేట్ అయింది.
నేను అచ్చుడు కొంచెం లేట్ అయితే నీ ఈ విమానం మూత మోగు. కొంచెమన్నా చెత్తకు సిగ్గుండాలే. కోడికి ముందు లేత్తివి, ఆ కొంపల సొత్తివి, ఆడేం కలబడ్డది?
అవ్వతోడే వాళ్ళ ఇంట్లో జొర్రాలని నేను జొర్రలేదే.
ఆ ఇంట్లో ఎందుకు దొరకబట్టిర్రు మరి నిన్ను?
అవ్వతోడు అట్లా చూడకే, అటు పోయి ఇటు రాంగా అడ్డగోలు పొగ మంచు. ఆ పొగ మంచులో మన ఇల్లు అనుకుని వాళ్ళ ఇంట్లో చొచ్చిందే. నేను అబద్ధం ఆడితే అగ్గి బూడిద అయినట్టే.
ఏంటి, నిన్న రాత్రి నేను వండిన కూర బాగలేదా?
బాగుంది.
మరి మా తమ్ముడేటి బాగాలేదంటున్నాడు?
పెళ్లి కాలేదు కదా, ఎక్కడలా మాట్లాడాలో తెలీదు.
మ్మ్.
అవును భాగ్య, ఇవాళ మన పెళ్లి రోజు సందర్భంగా మాంసాహారం దేవన్నా శాకాహారం దేవన్నా?
అవద్దు.
వద్దా? అల్పాహారం దేవన్నా మరి?
అది కూడా వద్దు.
సంబరంగా ఉన్నా, ఏం కావాలనో చెప్పు.
ముత్యాలహారమైన మంచిదే, రత్నాలహారమైన మంచిదే, వజ్రాలహారమైన మంచిదే, ఏదైనా ఒకటి దేపో.
ఈ ఆరాలకు పైసలు లేవు గాని పలారం పట్టుకత్తది.
పండక్కి బంగారు నెక్లెస్ కొనలేదని భర్తనే నూతిలో తోసేసిన భార్య.
అర్రే, భర్తని నూతిలో తోసేబోతుంటే తిరిగి భార్యని నూతిలో తోసేసిన భర్త.
అప్పు తీసుకున్న మాట నిజమా?
నిజం.
తీర్చని మాట నిజమా?
నిజమే.
ఎందుకు తీర్చలేదు?
తీర్చలేక.
తీర్చలేనని తెలిసి ఎందుకు అప్పు చేశావు?
తీర్చలేనని తెలియక.
నిన్న ఎందుకు రా స్కూల్కి రాలే?
సార్ ఫుల్ కడుపు నొప్పి సార్.
నీయేం చెప్పురా?
అమ్మతోడు సార్, ఇగో ఈ పక్క ఈ పక్క రెండు పక్కలు వస్తున్నాయి సార్.
నిన్న ఆదివారం, నిన్న ఆదివారం.